ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, మూడు స్థానాల నుండి లాభాన్ని పొందుకుంటారు, ఏ మూడు స్థానాల నుండి మీరు లాభాన్ని పొందుకుంటారు, అలాగే కుంభరాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే వీరు ఎటువంటి దేవతారాధన చేయటం ద్వారా, ఎటువంటి పరిహారాలు పాటించడం ద్వారా జీవితంలో శుభప్రదమైన ఫలితాలు. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. పొందుకుంటారు. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి శని. ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా గమనిస్తే కనుక ఈ కుంభరాశిలో జన్మించిన వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే కనుక వారు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను కాని బంధుత్వాలను కాని అస్సలు విడిచిపెట్టరు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. కానీ క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఆవేశం కొన్ని సందర్భాల్లో ఎక్కువగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కూడా కొన్ని సందర్భాల్లో చూపిస్తూ ఉంటారు. దీని కారణంగా జీవితంలో అనేక రకాల ఇబ్బందులను కొని తెచ్చుకుంటారు. వీరి కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా సరే తిరిగి సర్దుకుంటాయి. అవసరం ఉన్నప్పుడు కుంభరాశి వారికి ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తుంది. మీ యొక్క బంధువులు, ఆత్మీయ వర్గం మీ అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి మీ ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల ఈ కుంభరాశి వారి యొక్క కుటుంబానికి అన్యాయం కూడా జరుగుతుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి కనుక చూసినట్లయితే సాధారణమైన ఫలితాలే ఉన్నాయి. కానీ మూడు స్థానాల నుండి లాభం వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కుంభరాశి జాతకులు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో ఇదివరకు మీరు చూడనటువంటి లాభాన్ని ఈ సమయంలో మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే వ్యాపారపరంగా ఇదివరకు ఎంత కష్టపడ్డా కానీ మీకు ఫలితం అనేది మీరు ఆశించినంతగా దక్కలేదు. కానీ ఈ రోజు మీకు ఆశించిన ఫలితమైతే దక్కబోతుందని చెప్పుకోవాలి. మూడు స్థానాల నుండి మీకు లాభాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాంట్లో ఒకటి వ్యాపార పరంగా మీరు లాభాలనైతే పొందుకోబోతున్నారనే చెప్పుకోవాలి. వ్యాపార జీవితంలో మీరు అద్భుతమైన ఫలితాలనైతే చూస్తారు. మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు నిన్న మొన్నటి కంటే కూడా లాభాలను అధికంగా పొందుకుంటారు. అలాగే మీరు వ్యాపారంలో కొన్ని మార్పులు చేర్పులు కూడా చేయబోతున్నారు. దీనికి కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణ మద్దతు అనేది లభిస్తుంది. ఈ విధంగా వ్యాపారస్తులకి ఆర్థిక లాభాలు అధికంగా ఉంటాయి. ఈ రోజు మీకు ధనలాభం అధికంగా కనిపిస్తుంది. ఇక మరొకటి ఏమిటి అంటే కనుక, ఇదివరకు మీరు ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేశారు, అయితే దానిపైన పెట్టుబడి పెట్టి ఈ సమయంలో దాన్ని సేల్ చేయాలి అని గత కొంతకాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే మీరు ఏ రేట్కైతే సేల్ చేయాలి అనుకుంటున్నారో ఆ రేట్కి ఆ యొక్క ప్రాపర్టీ సేల్ అవ్వటం లేదని గత కొంతకాలంగా నిరాశలో కూడా ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతమైతే జరగబోతుంది. అనుకోకుండా ఒక కస్టమర్ మీ దగ్గరికి రావటం, అలాగే మీరు ఎంతైతే ధరకు దాన్ని అమ్మాలి అనుకుంటున్నారో అంత ధరకే తాను తీసుకోవటానికి సిద్ధంగా ఉన్నానని ఈ విధంగా చెప్పటం, ఈ విధంగా కూడా మీకు ధనం లభించబోతుంది. ఈ విధంగా అడ్వాన్స్ ఇచ్చే అవకాశాలు కూడా వారి నుండి మీకు రాబోతున్నాయి. ఇలా మరొక స్థానం నుండి లాభాలు పొందుకునే అవకాశాలు కూడా ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే డబ్బులు వసూలు చేయటంలో విఫలమవుతున్నారో, అంటే ఎవరైనా మీ దగ్గర అప్పుగా డబ్బు తీసుకున్నారు, లేకపోతే కనుక వారు మీకు ఏదో ఒక రకంగా డబ్బు ఇవ్వాల్సి ఉంది కానీ ఇవ్వటంలో వారు జాప్యం చేస్తున్నారు, చాలా రోజులుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, విసిగిస్తున్నారు, మీరు ఎంత చెప్పినా కానీ వినటం లేదు, అలాగే దురుసుగా కూడా మీతో మాట్లాడుతున్నారు. దీంతో ఏం చేయాలో మీకు అర్థం కాక పాలుపోని స్థితిలో ఉన్నవారు ఎవరైతే కుంభరాశి వ్యక్తులు ఉన్నారో ఈరోజు అనుకోకుండా వారు మీ దగ్గరికి వచ్చి డబ్బు తిరిగిచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. వసూలు కాని డబ్బులు వసూలవుతాయి. ఈ విధంగా మీకు మూడో స్థానం నుండి కూడా లాభమైతే అందబోతుంది. ఈ మూడు స్థానాల నుండి అంటే వ్యాపారస్తులకి వ్యాపారపరంగా ప్రాపర్టీని కొనుగోలు చేసి దాన్ని అమ్మాలి అనుకుంటున్నారో వారికి ఒక పార్టీ రూపంలో ధనం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు వసూలు కాని డబ్బుల విషయంలో నిరాశలో ఉన్నట్లయితే దాని నుండి కూడా లాభాన్ని పొందుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ మూడు స్థానాల నుండి కుంభరాశి వారికి ధనం అయితే రాబోతుంది. ఇక మిగిలిన అంశాలు కూడా మిశ్రమంగా ఉన్నాయి. అయితే కుంభరాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధిస్తూ ఉండాలి. చాలా మంది చేసే తప్పు ఏంటి అంటే కనుక శని భగవానుణ్ణి ఎప్పుడు పడితే అప్పుడు నిందిస్తూ ఉంటారు. చిన్న కష్టం వచ్చినా సరే శనిని నిందించే విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఈ విధంగా చేయటం ద్వారా శని భగవానుడి యొక్క అనుగ్రహానికి బదులుగా ఆగ్రహానికి మీరు గురి కావాల్సి వస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే మూర్ఖులతో సహవాసం చేయకూడదు. చాలా మంది స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో జాగ్రత్తలు తీసుకోరు. ఎవరిని పడితే వారిని స్నేహితులుగా మార్చేసుకుంటూ ఉంటారు. అంటే మీ యొక్క మైండ్ సెట్ నిజాయితీగా ఉంటే సరిపోదు, మీ స్నేహితుల మైండ్ సెట్ కూడా అదే విధంగా ఉండాలి. నిజాయితీ గల వ్యక్తులతో మాత్రమే మీరు సహవాసం చేయండి, అందంగా సాగిపోతుంది. అలాగే మీ యొక్క జీవితంలో ఎటువంటి కష్టాలు బాధలు ఉన్నా కానీ వాటి నుండి మీరు విముక్తి పొందుకుంటారు. ఎప్పుడైతే మూర్ఖులతో అలాగే వితండవాదం చేసే వ్యక్తులతో, మీ చెడును కోరుకునే వ్యక్తులతో మీరు కనుక సహవాసం చేస్తూ వస్తారో అప్పుడు మీ యొక్క జీవితంలో నెగటివ్ ఎనర్జీ ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే వారి యొక్క మనస్తత్వం కారణంగా మీ యొక్క మనస్తత్వంలో కూడా ప్రతికూలమైన మార్పులు వస్తూ ఉంటాయి. ఈ విధంగా జీవితంలో అనేక రకాలైనటువంటి అశుభ ఫలితాలను కూడా మీరు ఎదుర్కోవలసి వస్తుంది. సంఘంలో పేరు ప్రఖ్యాతలను మీరు పాడు చేసుకుంటారు. అలాగే మంచికి బదులుగా చెడు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే వారి యొక్క మనస్తత్వం మీపైన కూడా ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మీ మంచి మనస్తత్వం పోయి మీకు కూడా చెడు లక్షణాలు వస్తూ ఉంటాయి. మీకు తెలియకుండానే మీరు ఆ లక్షణాలను అలవాటు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో తగిన జాగ్రత్తలైతే ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఎప్పుడూ కూడా కుంభరాశి వారు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. శివ భగవానుడి యొక్క నామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అప్పుడు మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క కుంభరాశి జాతకులు శని భగవానుడికి తైలాభిషేకం చేయటం ద్వారా కూడా శుభప్రదమైన ఫలితాలు మీకు వస్తాయి. ఆలయానికి వెళ్లిన ప్రతిసారి శని భగవానుడి దగ్గర కూడా దీపారాధన చేయండి. పదకొండు ప్రదక్షిణలు చేయండి. మీ మనసులో ఉన్నటువంటి బాధలు అన్నీ కూడా శని భగవానుడితో చెప్పుకోండి. అప్పుడు శని భగవానుడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. అలాగే ఆలయానికి వెళ్ళినప్పుడు పేదవారికి బట్టలు, వస్తువులు, వస్త్రాలు అంటే నలుపు రంగులో ఉన్నవి నలుపు రంగులో ఉన్నవి శని భగవానుడికి ఇష్టమైనవి కాబట్టి ఇవి దానంగా ఇవ్వండి. దీని తాలూకు పుణ్యఫలం భగవంతుడు ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తాడు. హనుమాన్ చాలీసా పఠించండి. హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే హనుమాన్ స్వామికి చందన పూజ చేయించండి. శుభప్రదమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే కుంభరాశి వారు ప్రతి నిత్యం సూర్య భగవానుడికి కూడా నమస్కారం చేసుకోండి. ప్రతి శుక్రవారం రోజు తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. శుభప్రదమైన ఫలితాలైతే ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి కుంభరాశి వారి యొక్క దినఫలాలు డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ మంగళవారం రోజు ఏ విధంగా ఉంటాయి, ఏ మూడు స్థానాల నుండి వీరికి డబ్బు లభిస్తుంది, ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.